నెల్లూరు జిల్లా కలిగిరి మండలం జిర్రావారిపాలెం గ్రామం సార్. నా పేరు మల్లెబోయిన వెంకటేశ్వర్లు. ఏంటంటే నేను ఒక ఆరు ఎకరాలు మామిడి తోట సాగు చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఈ పది పది సంవత్సరాలు అయింది ఇది వేసి. ఒక ఐదు సంవత్సరాలు దాన్ని ఏమీ లేకుండా నష్టానికే దాన్ని సాగు చేయాలి. మీ అందరికీ, ప్రభుత్వానికి అందరికీ తెలిసిన విషయం అది. కాకపోతే ఏంటంటే ఒక ఐదేళ్ల నుంచి కాపు నిలబెట్టుకుంటే అది మాకు ఏటా దేనికి ఖర్చు అయితేమి, మందులు అయితేమి, ఏ అయితేమి ఒక రెండు రెండున్నర లక్షల దాకా ఈ ఆరు ఎకరాల మీద ఖర్చు వస్తుంది. కానీ పోయిన సంవత్సరం అసలు కాపు అయితే లేదు. ఈ సంవత్సరం ఒక రకంగా కాపు నిలిచిందిలే అనుకుంటే ఈరో మొన్న ఈరో మూడు రోజుల క్రితం ఒక గాలి తోలింది. అప్పుడు ఒక కొంత నష్టం జరిగింది. మళ్ళా ఈరోజు రాత్రి మళ్ళా అకాల వర్షం రావడంతో కొమ్మలు ఇరిగిపోవడం, పోతే ఉన్న కాయ మొత్తం కింద ఇదైపోయింది. ఏదైనా మీ ప్రభుత్వం నాకు నష్టపరిహారం కింద ఏమన్నా సహాయం చేస్తారని కోరుతున్నాను సార్.